Hi hello welcome back to my channel Hima ram ideas and vlogs. Please subscribe my channel. రీసెంట్గా మీషోలో శారీ తీసుకున్నాను కదా, దాంతో ఒక ఫ్రాక్ అయితే స్టైల్ చేద్దాం అనుకుంటున్నాను. అది స్టిచ్ చేశాక ఎలా వచ్చిందనేది మీరు ఈ పక్క వీడియోలో అయితే చూస్తున్నారు. అది ఎలా స్టిచ్ చేసుకోవాలనేది full cutting and stitching video ఇందులో ఉంటుంది. దీనికి వచ్చేసి ఫుల్ ఒక శారీ మొత్తం అయితే యూజ్ చేశానండి నేను. ఈ ఫ్రాక్ కోసం నేను త్రీ మీటర్స్ అయితే లైనింగ్ తీసుకున్నాను. పై బాడీ పార్ట్కి అయితే వన్ మీటర్ పట్టింది, కింద టూ మీటర్స్ అయితే నేను అంబ్రిల్లా కట్ అయితే ఇచ్చానమాట. లైనింగ్ కూడా నేను కాటనే యూజ్ చేశాను. ఫ్యాబ్రిక్ కూడా కొంచెం ఇంచుమించు కాటన్ లాగే అనిపిస్తుంది, కాకపోతే అంత కాటన్ కాదనమాట. ఖాదీ కాటన్ ఉంటుంది కదా, ఆ టైప్ ఉంటుంది. సమ్మర్లో మ్యాక్సిమం అందరూ లైట్ కలర్సే వేర్ చేస్తూ ఉంటారు కదా, ఈ సమ్మర్కి ఇలాంటి అవుట్ఫిట్స్ బెస్ట్ అని నేను అనుకుంటున్నా. ఈ శారీ అయితే మీషోలో తీసుకున్నాను. దీనికి బార్డర్ అయితే పై కింది వైపు ఎక్కువగా వచ్చింది, పై వైపు కొంచెం తక్కువగా ఉంది. ఇవి రెండు కూడా నేను యూజ్ చేయట్లేదు, ఓన్లీ మిడిల్ పార్ట్ ఉంది కదా, అది మాత్రమే యూజ్ చేస్తున్నాను. ఈ ఫ్రాక్ స్టిచ్ చేయడానికి శారీ మొత్తం పట్టిందండి. ఇంకా పైట ఇంకా బ్లౌజ్ పీస్ ఇవి రెండు మాత్రమే మిగిలిపోయాయి. శారీ ఫ్యాబ్రిక్ అంతా యూజ్ చేసేసాను. ఇదైతే ఫ్రంట్ పార్ట్ లైనింగ్ అయితే కట్ చేసుకుంటున్నాను నేను. దీనికి వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్ దాకా అయితే లెంత్ తీసుకున్నాను నేను. ఇక్కడ మనం కింది వైపు అయితే మన నడుము ఎంత ఉంటుందో దానికి త్రీ ఇంచ్ యాడ్ చేసేసి డివైడెడ్ బై ఫోర్ చేసుకొని మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న తర్వాత ఒక టూ ఇంచెస్ అయితే ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇక్కడ ప్రిన్సెస్ కట్ పెట్టుకుంటున్నా కాబట్టి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఎక్కువగానే పెట్టుకుంటున్నాను నేను. ఫ్రంట్ నెక్ వచ్చేసి నేను ఫైవ్ అండ్ హాఫ్ దాకా తీసుకుంటున్నాను. బ్యాక్ నెక్ వచ్చేసి త్రీ ఇంచెస్ కాబట్టి నేను ఇక్కడ షోల్డర్ సిక్స్ ఇంచెస్ తీసుకుంటున్నా. కొంచెం నెక్ ఓపెన్ ఉన్న వాటికి షోల్డర్ సిక్స్ ఇంచెస్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. మనము హై నెక్ తీసుకున్న వాటికైతే సెవెన్ ఇంచెస్ కంపల్సరీ తీసుకోవాలి. ఇక్కడ హై నెక్ ఏం తీసుకోవట్లేదు కదా, అందుకే సిక్స్ ఇంచెస్ తీసుకున్నా. షోల్డర్ సిక్స్ ఇంచెస్, అలాగే ఆర్మ్ హోల్ కూడా సిక్స్ ఇంచెస్, నెక్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్. ఇక్కడ అపెక్స్ పాయింట్స్ కూడా మార్క్ చేసుకొని దాని తర్వాత మనం ఇక్కడ మార్కింగ్ అయితే వేసుకుంటున్నాము. అపెక్స్ పాయింట్ అనేది అందరికీ ఒకేలాగా ఉండదు, కొందరికి మారుతూ ఉంటుంది. మ్యాక్సిమం నైన్ అండ్ హాఫ్ దగ్గర అయితే అందరికీ ఉంటుందన్నమాట. అపెక్స్ పాయింట్ని బేస్ చేసుకొని కింద కూడా మార్కింగ్ చేసుకోవాలి. అది ఎలా చేసుకున్నాం అనేది నేను ఇప్పుడు మీకు క్లియర్గా చెప్తాను. ఇక్కడ వచ్చేసి షోల్డర్ సిక్స్ ఇంచెస్ తీసుకున్నాం కదా, దానికి వన్ మా వన్ ఇంచ్ దాకా మార్క్ చేసుకొని కర్వ్ తిప్పుకున్నాం. కర్వ్ తిప్పుకున్న తర్వాత ఫ్రంట్లో ఒక హాఫ్ ఇంచ్ అయితే లోస్ తీసుకోవాలి. ఇక్కడ ఫైవ్ అండ్ హాఫ్ అయితే నెక్ తీసుకున్నాను, విడ్త్ వచ్చేసి టూ అండ్ హాఫ్ తీసుకున్నా. అపెక్స్ పాయింట్ వచ్చేసి షోల్డర్ నుంచి నైన్ అండ్ హాఫ్, దాని తర్వాత నెక్ వైపు నుంచి ఫోర్ అండ్ హాఫ్ వరకు మార్క్ చేసుకోవాలి. కింది వైపు అయితే త్రీ అండ్ హాఫ్ తీసుకోవాలి. త్రీ అండ్ హాఫ్ నుంచి మనం డాట్ అయితే వేసుకోవాలి. త్రీ అండ్ హాఫ్ నుంచి ఒక one one and half inch వరకు మనం విడ్త్ తీసుకొని టూ ఇంచెస్ వరకు అయితే స్ట్రైట్గా మార్క్ చేసుకుని దాని తర్వాత మనం కర్వ్ తిప్పుకోవాలి షేప్ కోసము. అలా కర్వ్ తిప్పుకున్న తర్వాత మనము ఆర్మ్ హోల్ ఉంటుంది కదా, అక్కడి వరకు జాయిన్ చేసుకోవాలి. అలా జాయిన్ చేసుకున్న తర్వాత ఆర్మ్ హోల్ దగ్గర కూడా ఒక పావు ఇంచు లేదంటే హాఫ్ ఇంచు వరకు మనము గ్యాప్ అయితే ఇచ్చుకోవాలి. అలా చేయడం వల్ల మనకు కొద్దిగా పఫ్నెస్ అనేది వస్తుంది అనమాట బ్లౌజు.
సారీ ఫ్రాక్ యొక్క front part. Same princess cut కూడా ఇలాగే కట్ చేసుకోవాలి మనము. ఇలా కట్ చేసుకున్నామంటే ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా మార్క్ చేసుకొని స్టిచ్ చేసుకునేటప్పుడు కొంచెం అంటే హాఫ్ ఇంచ్ల హాఫ్ ఇంచ్ వరకు మనము ఖర్చులోకి వదలాలన్నమాట స్టిచ్చెస్లోకి. ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా కట్ చేసుకున్నాను. దాని తర్వాత ఫ్రంట్ పార్ట్ని పేస్ట్ చేసేసుకొని నేను బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ బ్యాక్ పార్ట్కి అయితే బెల్ట్ ఏమీ అవసరం లేదు. ఫ్రంట్ పార్ట్ ఒక ఫోర్ ఇంచెస్ వరకు నేను బెల్ట్ అటాచ్ చేస్తున్నాను కాబట్టి బ్యాక్ పార్ట్ అనేది ఫ్రంట్ పార్ట్ కంటే ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ బ్యాక్ సైడ్ రెండు డాట్స్ కూడా వేసుకోవాలి కాబట్టి ఒక వన్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకున్నాను. ఫ్రంట్ పార్ట్ ఫోర్టీన్ ఇంచెస్ అయితే తీసుకున్నాను. బ్యాక్ పార్ట్ వచ్చేసి ఎయిటీన్ ఇంచెస్ తీసుకున్నాను. బ్యాక్ పార్ట్ నెక్ వచ్చేసి త్రీ ఇంచెస్. ఇంకా షోల్డర్ ఇవన్నీ కూడా సేమ్గా ఉన్నాయన్నమాట. ఫ్రంట్ పార్ట్కి ఎంతైతే ఉందో బ్యాక్ పార్ట్కి కూడా అంతే. ఇలా కట్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్కి కూడా మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కట్ చేసుకోవాలి. ఫ్రాక్ ఫ్రంట్ పార్ట్కి అయితే నేను ప్రిల్స్ పెడదాం అనుకుంటున్నాను. అందుకైతే నేను ఇక్కడ ఫ్యాబ్రిక్ ఎక్కువగా తీసుకుంటున్నాను. ఇది మన ఫ్రంట్ పార్ట్కి ఎంతైతే ఫ్యాబ్రిక్ తీసుకున్నామో దానికి డబల్ తీసుకోవాలి. ఇక ఇది వచ్చేసి లోవర్ సెక్షన్కి ఫ్రాక్ కింద స్టిచ్ చేసుకుంటాం కదా, దానికోసం శారీ ఎంతైతే మిగిలిందో అంత కూడా బార్డర్స్ తీసేసి నేనైతే కట్ చేసుకున్నాను. ఇంకా ఇక్కడైతే స్లీవ్స్, ఇక్కడ నేను పఫ్ స్లీవ్స్ అయితే పెట్టుకుంటున్నాను. ఎయిట్ అండ్ హాఫ్ దాకా మార్క్ చేసుకొని ప్రిల్స్ కోసం ఒక ఫైవ్ ఇంచెస్ అయితే ఎక్కువగా తీసుకున్నాను. మన స్లీవ్ లెంత్ తీసుకొని టూ లేదా టూ అండ్ హాఫ్ వరకు డౌన్ చేసుకోవాలన్నమాట. డౌన్ చేసుకున్న తర్వాత మనం కరువు తిప్పి ఇలా కట్ చేసేసుకోవాలి. స్లీవ్స్ లెంత్ వచ్చేసి నేను five inches five and half inches దాకా తీసుకుంటున్నాను. మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే పఫ్ లాగా స్టిచ్ చేస్తున్నాను. లైనింగ్ మాత్రం ఓన్లీ నార్మల్ స్లీవ్స్ లాగా స్టిచ్ చేసుకుంటున్నా. సో ఇది వచ్చేసి మన ఫ్రంట్ పార్ట్ లైనింగ్ ఇంకా మెయిన్ ఫ్యాబ్రిక్ ప్రిల్స్ పెట్టడానికి. దాని తర్వాత ఇది వచ్చేసి కింద వచ్చే బెల్ట్ అనమాట. నేను చెప్పాను కదా ఒక ఫోర్ ఇంచెస్ దాకా బెల్ట్ అయితే యాడ్ చేయాలి ఫ్రంట్ పార్ట్కి అనేసి. ఇది వచ్చేసి కింద గేరా ఉంటుంది కదా ఫ్రాక్కి, అది మెయిన్ ఫ్యాబ్రిక్. ఇక్కడ వచ్చేసి నేను లైనింగ్ అయితే కట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి నేను అంబ్రిల్లా కట్లో అయితే కట్ చేస్తున్నాను. మన ఫ్రాక్ పై పార్ట్ లెంత్ ఎక్కడి వరకు అయితే ఎండ్ అవుతుందో అక్కడ మనం మెజర్మెంట్ తీసుకొని దానికి ప్లస్ త్రీ ఇంచ్ యాడ్ చేసుకొని డివైడెడ్ బై ఫోర్ చేసుకోవాలి. అప్పుడు మనం ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలన్నమాట. నాకు ఇక్కడైతే టెన్ ఇంచెస్ వచ్చింది. టెన్ ఇంచెస్ని ఇలా మార్క్ చేసుకున్న తర్వాత నాకు కావాల్సిన లెంత్లో నేను ఇలా టేప్తో కొలుచుకుంటూ కట్ చేసుకున్నాను. ఇక్కడైతే నాకు ట్వంటీ సిక్స్ ఇంచెస్ దాకా వచ్చిందనమాట. కింద కొంచెం జాయింట్స్ పడతాయి, ఇంకా అవి నేను మళ్ళీ స్టిచ్ చేసుకుంటాను. వీటిని జాయింట్ చేసుకునేటప్పుడు డివైడ్ చేసుకొని విడివిడిగా జాయింట్ చేసుకోవాలి. ఇలా నేనైతే కట్ చేసుకున్న పీసులను అయితే జాయింట్ చేసుకున్నాను. ఇలా ఫోర్ పీసెస్ అయితే వస్తాయి జాయింట్ వేయడానికి. జాయింట్ వేసుకున్న తర్వాత క్లాత్ ఎక్కువగా తక్కువగా ఉంటుంది కదా, అది మనం ఇలా ఫోల్డ్ చేసుకొని కట్ చేసుకున్నామంటే ఫ్యాబ్రిక్ అనేది ఈక్వల్గా వస్తుంది.
మనము అంబ్రెల్లా ఫ్రాక్లు కూడా స్టిచ్ చేస్తాం కదా, అవి కూడా సేమ్ ఇలాగే కట్ చేసుకున్నామంటే మనకు ఎక్కడ కూడా ఎత్తు తగ్గులు లేకుండా నీట్గా వస్తాయి. ఇలా ఫోల్డ్ చేసి కట్ చేసుకోవడం వల్ల చూడండి ఎక్కడ కూడా ఏ ఎక్కువ తక్కువలు లేకుండా ఎంత బాగా వచ్చిందో. సేమ్ వే సేమ్ అలాగే ఇంకొక పార్ట్ కూడా కట్ చేసుకోవాలి. దాని తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే ఉంది కదా, దాన్ని కట్ చేసుకుంటున్నాను. అంటే మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా ఇలాగే డివైడ్ చేసుకొని విడివిడిగా ప్రిల్స్ పెట్టుకోవాలన్నమాట. స్టిచ్ చేసుకునేటప్పుడు స్ట్రైట్ స్టిచ్ అయితే వస్తుంది. ఇలా కట్ చేసుకొని డివైడ్ చేసుకున్న తర్వాత పెద్ద కుట్టు పెట్టేసి ఇలా స్ట్రైట్గా ఒక కుట్టేసిన తర్వాత ఒక దారం లాగి ఇలా ప్రిల్స్ అరేంజ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నాకైతే క్లాత్ ఎక్కువగా లేదు కాబట్టి ఇలాంటి ప్రిల్స్ అయితే పెట్టుకున్నాను. మనకు క్లాత్ తక్కువగా ఉన్న వాటికి ప్రిల్స్ పెట్టుకోవాలంటే ఇలాంటి ప్రిల్స్ పెట్టుకున్నామంటే మనకు మంచిగా ఉంటుంది. ఇలా ఫ్రాక్ కింది ఘేరా రెండు పార్ట్స్ కూడా స్టిచ్ చేసుకోవాలి మనం ప్రిల్స్ పెట్టుకొని. లైనింగ్ అయితే అటాచ్ చేసి పెట్టుకున్నాను నేను. ఇవి రెండు అటాచ్ చేసుకున్న తర్వాత మనం ఫ్రంట్ పార్ట్ అయితే జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ ప్రిన్సెస్ కట్లో అయితే కట్ చేశాను కదా, అది ఇంకా బ్యాక్ సైడ్ది రెండు స్టిచ్ చేసుకున్న తర్వాత నెక్ అయితే కట్ చేసి నేను కుట్టు తిప్పేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే పేపర్ క్యాన్వాస్తో కూడా స్టిచ్ చేసుకోవచ్చు, దానివల్ల నెక్ అనేది మంచి ఫినిషింగ్తో వస్తుంది. ఇక్కడ నేనైతే లైనింగ్తోనే కుట్టు తిప్పేస్తున్నా. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత దీనికి వచ్చేసి నేను ప్రిల్స్ పెట్టి మళ్ళీ స్టిచ్ చేయాలన్నమాట. దీని పై వైపు ఇక్కడైతే నడుము దగ్గర వచ్చే బెల్ట్ ఉంటుంది కదా, దాన్ని అయితే ఇలా స్టిచ్ చేసుకున్నాను. సేమ్ నాలుగు ఇంచులు ఉంటుంది కదా, దానికి నాలుగు భాగాలు ఎక్కువగా అయితే క్లాత్ తీసుకొని ఇలా హాఫ్ హాఫ్ ఇంచ్కి అయితే ప్రిల్స్ పెట్టి స్టిచ్ చేసుకున్నాను. మనం ఐరన్ చేసుకున్నామంటే అవి ఉండవు, అందుకు నేను స్టిచ్ చేసుకున్నాను. సేమ్ ఫ్రంట్ పార్ట్ కూడా అలాగే ప్రిల్స్ పెట్టి స్టిచ్ చేసుకోవాలి. పై పార్ట్కి వచ్చేసి నేను ప్రిల్స్ స్ట్రైట్గా పెడతాను, కింద బెల్ట్కి వచ్చేసి నేను అడ్డంగా వేస్తాను అనమాట ప్రిల్స్ది లైన్. ఇక్కడ వచ్చేసి నేను ఫ్రంట్ పార్ట్కి ప్రిల్స్ స్టిచ్ చేయడానికి ఇలా మార్కింగ్ అయితే వేసుకుంటున్నాను వన్ వన్ ఇంచుతో. తీసుకున్న క్లాత్ మొత్తం అలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇలా అయితే వన్ హాఫ్ ఇంచ్కి అయితే నేను ఒక స్టిచ్ అయితే వేస్తున్నాను అనమాట. ప్రతి హాఫ్ ఇంచ్ స్టిచ్కి ఒక్కొక్క హాఫ్ ఇంచ్ అయితే గ్యాప్ వచ్చిందనమాట. అలా హాఫ్ ఇంచ్ గ్యాప్ ఇచ్చి మనం స్టిచ్ చేసుకున్న తర్వాత ఐరన్ చేసుకున్నామంటే ప్రిల్స్ అనేటివి బాగా కూర్చుంటాయి. దాని తర్వాత మనము ఇలా మెయిన్ దానికైతే అటాచ్ చేసుకోవాలి. అటాచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ని కట్ చేసేసుకోవాలి. ఈ అటాచ్ చేసుకున్నప్పుడు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. ప్రిల్స్ అనేటివి ఒక్కొక్కటి అటు ఇటు పోతాయి అన్నమాట. అటు ఇటు పోకుండా ఒకవేళ ఉంటే మీరు బెల్ట్ ఏదైతే స్టిచ్ చేసుకున్నారో అది దానికి జాయిన్ చేసుకోవాలి. నేను ఇక్కడ జాయిన్ చేసేసుకున్నాను. జాయిన్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్టు ఫ్రంట్ పార్టు రెండు కూడా షోల్డర్ జాయిన్ చేసేసుకోవాలి. ఇక్కడ నెక్ తిప్పేసుకున్న తర్వాత నేను ప్రిల్స్ ఫ్యాబ్రిక్ అయితే జాయిన్ చేశాను కదా, దాని తర్వాత పైపింగ్ అయితే యాడ్ చేశాను అనమాట. బ్లూ కలర్ ఫ్రంట్ నెక్ దగ్గర మాత్రమే, బ్యాక్ నెక్ అయితే కాదు. అలా స్టిచ్ చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ ఇలా ప్రిల్స్ పెట్టి స్టిచ్ చేసుకున్నాం కదా కింది పార్ట్ గేరావి, అవైతే ఇక్కడ బాడీ పార్ట్కి అయితే జాయిన్ చేసుకోవాలి.
జాయిన్ చేసుకునే కంటే ముందు మనము నడుము దగ్గర ఏదైతే ఉందో పై బాడీ పార్ట్ అవి రెండు ఈక్వల్గా ఉన్నాయో లేదో అప్పుడే చెక్ చేసుకోవాలి. అవి రెండు ఈక్వల్గా లేకుంటే మనం కట్ చేసుకోవాలి. ఈక్వల్గా ఉంటే మనము ప్రిల్స్ అనేవి జాయిన్ చేసేసిన తర్వాత ఇక్కడ మన ఆర్మ్ హోల్స్ రెండు కలుస్తున్నాయో లేదో చెక్ చేసుకోవాలి. కలవకుంటే మనము కట్ చేసుకోవాలన్నమాట ఈక్వల్గా ఉండేలాగా. ఇక్కడైతే హ్యాండ్స్ అయితే నేను స్టిచ్ చేస్తున్నాను. స్లీవ్స్ పఫ్ స్లీవ్స్ కదా, పై వైపు అయితే మనము ప్రిల్స్ పెట్టుకుంటాము, కింద దానికి ఆపోజిట్ డైరెక్షన్లో ప్రిల్స్ పెట్టుకుంటాము. అలా పెట్టుకున్న తర్వాత మనం మెజర్మెంట్కి మార్కింగ్ చేసేసుకొని ఇక్కడ కింది పార్ట్ ఇంకా లైనింగ్ రెండు కూడా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఫ్రాక్లకి మనం బ్యాక్ సైడ్ అయితే కొన్ని డోరీస్ అయితే చూస్తుంటాం కదా, అలా ఇక్కడైతే నేను డోరీ అయితే స్టిచ్ చేసుకుంటున్నాను. ఫ్రంట్ పార్ట్లో మనం ఇలా బెల్ట్ లాగా స్టిచ్ చేసుకున్నాం కదా, దానికి మిడిల్లో ఈ డోరీ వచ్చేలాగా మార్కింగ్ చేసుకొని అక్కడ మనము స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకునేటప్పుడు ఈ డోరీ అనేది కుట్లల్లో పడకుండా చూసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఇది స్టిచ్ చేసుకోవడం వల్ల మనకు ఒకవేళ లూజింగ్ ఉన్నా కూడా దీన్ని మనం టైట్గా కట్టేసుకున్నామంటే ఫ్రాక్ లుక్ చాలా బాగుంటుంది. ఇంట్లో మనం ఎప్పుడూ నైటీలు యూజ్ చేస్తూ ఉంటాం కదా, అలా నైటీలు యూజ్ చేయకుండా ఇలాంటి ఫ్రాకులు మనం స్టిచ్ చేసుకొని యూజ్ చేసుకున్నామంటే చాలా మంచి లుక్ ఉంటుంది, స్టైలిష్గా కూడా ఉంటుంది కదా. సో నైటీలు అవాయిడ్ చేయడానికి ఇది ఒక ఒక కొత్త టెక్నిక్ లాగా కూడా అనుకోవచ్చు. ఇలా రెండు వైపులా కూడా నేను డోరీ అయితే జాయిన్ చేసేసుకుంటున్నాను. జాయిన్ చేసుకున్న తర్వాత మనము మన బాడీ మెజర్మెంట్స్కి లూజింగ్ యాడ్ చేసుకొని ఇక్కడైతే మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నాకు ఆర్మ్ హోల్ వచ్చేసి eight and half eight and half దగ్గర నేను పై వైపు కింది వైపు మార్కింగ్ చేసుకుంటున్నాను. అలాగే చెస్ట్ వచ్చేసి నైన్ అండ్ హాఫ్ దగ్గర మార్కింగ్ అయితే చేసుకోవాలి. మీ బాడీ మెజర్మెంట్స్కి మీరు త్రీ ఇంచెస్ అయితే లూజింగ్ వదిలి మార్క్ చేసుకున్నారంటే ఫిట్టింగ్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి, కంఫర్టబుల్గా కూడా ఉంటుంది వేసుకున్నప్పుడు. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత కింది వైపుకి అయితే మనం ఏం మెజర్మెంట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఒక వన్ ఇంచ్ గ్యాప్ వదిలేసి మనం స్టిచ్ చేసుకున్నామంటే ఫ్రాక్ అయితే రెడీ అయిపోతుంది. సో ఫైనల్ లుక్ అయితే చూసేయండి. నాకైతే చాలా బాగా అనిపించింది. ఎక్కడ కూడా కుట్టు వేయడం కానీ ఇప్పడం కానీ నేను చేయలేదు. నాకైతే చాలా కంఫర్టబుల్గా కూడా ఉందన్నమాట. ఫైనల్ లుక్ అయితే మీరే చూసేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. నేను ఎలా అనుకున్నానో అలాగే వచ్చింది. ఓకే, వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. వీడియో ఎలా అనిపించింది కామెంట్ చేయడం మర్చిపోకండి.